నమస్తే అందరికీ. ఇది పాయింట్ అనమాట. ఇది స్ట్రేట్ కట్ అండ్ పాకెట్ అంటే జేబు కూడా పెడుతున్నాను అనమాట. కొంచెం లెంత్ ఎక్కువైనా సరే అందరికి అర్థం కావాలనే పెట్టాను అనమాట. కుట్టుకునేటోళ్ళు ఇద్దరు ముగ్గురు కుట్టుకున్నా బాగుంటుంది కదా. అయితే ఇక్కడ ఫస్ట్ మనము ఫ్రంట్ అనమాట, ముందు భాగం కట్ చేద్దాం, తర్వాత వెనక భాగం కట్ చేద్దాం. దానికోసం ఫ్యాబ్రిక్ ఎంత తీసుకోవాలనేది ఫస్ట్ మన హిప్ మెజర్మెంట్ తీసుకోవాలి. దానికి నాలుగు ఫోల్డ్లు వేసుకున్నప్పుడు ఎంత వస్తుందో చూసుకొని ఒక ఐదు ఇంచులు యాడ్ చేసుకుని అయితే ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోరి. ఇట్లయితే నాకు ఫార్టీ టూ కదా, అయితే టెన్ పాయింట్ ఫైవ్ వచ్చింది అనమాట నాకు. దాన్ని నేను ఒక ఐదు ఇంచులు కలుపుకొని ఫ్యాబ్రిక్ని విడ్త్ని అంటే దాని వెడల్పుని కట్ చేసుకున్నాను అనమాట. చూడండి, ఒక ఫైవ్ ఇంచెస్ అంతా యాడ్ చేసుకున్నా. అయితే చూపిస్తాను అనమాట విడ్త్ ఎంత కట్ చేసి. ఇప్పుడు కటింగ్ కూడా చేసేస్తాను నేను దీన్ని. అంటే తర్వాత బ్యాక్ కట్ చేసుకుంటాం కదా, ఫస్ట్ విడ్త్ ఎంత కావాలో చూసుకొని కట్ చేసుకోవాలి. కరెక్ట్ వచ్చిందా రాలేదా అని చూస్తున్నాను అనమాట, అంతా సమానంగా. ఇదైతే మెయిన్ అర్థం కావాలనే పెట్టిన అనమాట. ఎంత కట్ చేసుకోవాలి ఫ్యాబ్రిక్ అనేది మీకు కూడా ఒక అంచనా ఐడియా ఉంటుంది కదా. ఇట్లయితే తర్వాత అది బ్యాక్ కట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ముందు భాగం కట్ చేస్తున్నా. ఇట్లయితే ఫస్ట్ మన లెంత్ మనము పాయింట్ వేసుకుంటాం కదా, లెగ్గిన్ వేసుకున్నప్పుడు మనం ఏడికి వేసుకుంటాం ఆ నుంచి కింది వరకు ఫ్లోర్ లెంత్ వరకు ఆనాల మన టేప్ పెట్టుకొని చూసుకోరి. నాకైతే థర్టీ సిక్స్ వచ్చింది, థర్టీ సిక్స్ పెట్టుకుంటున్నాను అనమాట నేను. ఒక టూ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నాను, ఎందుకంటే అది మలవనిక గీస్తున్నా చూడండి, అక్కడ టూ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నా. అసలు లెంత్ ఒక టూ ఇంచు ఎక్స్ట్రా. బెల్ట్కి మళ్ళీ అలాగా క్లాత్ వేసుకొని నేను పెట్టుకుంటాను అనమాట మన పైన పట్టికి ఎలాస్టిక్ వేసుకున్న దాన్ని బట్టి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే నేను ఎక్స్ట్రా తీసుకుంటున్నాను అనమాట చూడండి, ఎందుకంటే ప్రతి చిన్న పాయింట్ కూడా అర్థం కావాలనే పెట్టినా నేను. ఒక సగం వరకు గీసుకొని వదిలేసుకోరి. ఆ నుంచే మనం మెజర్మెంట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు టెన్ పాయింట్ ఫైవ్ పెట్టినా నేను ఆ నుంచే పెట్టుకోవాలి, ఆ గీత కంచే పెట్టుకోవాలి, అవతల నుంచి పెట్టొద్దు. చూసారా, ఏ నుంచి పెడుతున్నా, అందుకే వేలు పెట్టి మరీ చూపిస్తున్నాను అనమాట, అంటే తెలియాలి కదా అన్నట్లు. ఎట్లయితే గీసుకుంటున్నా, నాది టెన్ పాయింట్ ఫైవ్ కదా అంతే పెట్టుకుంటున్నా. ఎవరైనా మెజర్మెంట్ ఉంటే చుట్టూ రౌండ్ తీసుకోండి, మన హిప్ సైజ్ ఉంటుంది కదా దాన్ని తీసుకుంటే మీకు ఎంత వస్తే అంత దాన్ని నాలుగు ఫోల్డ్ మీద వేసుకోండి. సేమ్ బ్లౌజ్ లానే మనం బ్లౌజ్ని అయితే చెస్ట్ రౌండ్ ఎట్లా తీసుకొని కుట్టుకుంటామో ఇది కూడా అంతే. ఒక వన్ ఇంచ్ మాత్రమే ఎక్స్ట్రా పెట్టుకుంటున్నా, మళ్ళీ చెప్తున్నా మళ్ళీ మర్చిపోతే ఫ్లో అని. ఇక్కడైతే వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటున్నా అంతే. మనకి బ్యాక్కి ఎక్స్ట్రా పెట్టుకు ఇంకా two inch one and half inch అట్లా పెట్టుకుంటా, అది అప్పుడు చెప్తా. ఇప్పుడైతే ఇక్కడ మనము ఇప్ ఇప్పు అదే మెజర్మెంట్ చేసుకున్నాం కదా, దాన్ని టెన్ పాయింట్ ఫైవ్ కదా, దానికి ఒక టూ ఇంచ్ యాడ్ చేసుకొని పెట్టుకుంటాను అనమాట నేను ఇక్కడ. ఎవరైనా అంతే టూ ఇంచ్ యాడ్ చేసుకొని పెట్టుకోరు. ఇట్లా ఒక గీత మనకేంటంటే ఇది కరువు కోసం, అంటే మనం కరువు తీసుకుంటాం కదా ఇప్ మెజర్మెంట్ కాడ, ఆ లోతు కోసం అనమాట ఇది. నేనైతే పన్నెండున్నర పెట్టుకున్నా, మీరు కూడా మీ ఇది నైన్ వస్తే ఒక టూ ఇంచ్ యాడ్ చేసుకొని పెట్టుకోరు. ఇక్కడ మీడియం సైజ్ వాళ్ళకి టూ ఇంచ్, మామూలుగా కొంచెం ఇంకా స్మాల్ సైజ్ అయితే టూ పెట్టుకోరు. నేనైతే టూ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నా. మనకు కరువు ఫామ్ అవ్వాలంటే ఇట్లా పెట్టుకోవాలి కదా, అందుకోసం అన్నట్లు. ఇక్కడ చూసిరా రెండున్నర పెట్టుకుంటున్నా. పెట్టుకొని ఇట్లయితే గీత గీసుకున్నా, మీరు కూడా అంతే. ఇట్లా ఇక్కడ నుంచి స్టార్టింగ్ ఇందాక కరువు కోసం పెట్టుకున్న ఆ నుంచి మధ్య గీసుకోరి, మర్చిపోకండి. ఇమ్మర్స చూడండి, నేను టేప్ని ఆ నుంచి పెడుతున్నా ఏంది అని కూడా మీకు చూపిస్తున్నా. మధ్యకు వచ్చింది కదా, మళ్ళీ అదే మధ్య కింద కాల్కి మనకి లూజింగ్ కోసం అనమాట. ఇది సేమ్ అక్కడ పైన గీసుకున్నదే సేమ్ అట్లా టేప్ని మార్చుకొని అర్థం కావాలని నేను ఉంచిన అనమాట దీన్ని. ఇట్లా నా లూజింగ్ ఇక్కడ సిక్స్ అనమాట. అయితే నాకు అటు త్రీ ఇటు త్రీ పెట్టుకోవాలి. నేను ఎల్లో కలర్ పాయింట్కి ఫోర్ ఫోర్ పెట్టుకున్న, లూజ్ బాగా వచ్చింది. అయితే మీరు మీ ఇష్టం అది. మనకు మినిమము సిక్స్ సెవెన్ ఎయిట్ అట్లా వస్తుంది. ఇంకా పెద్ద సైజ్ వాళ్ళైతే ఎయిట్ పెట్టుకోరు, అంటే అటు ఫోర్ ఇటు ఫోర్ పెట్టుకొని నేను సిక్స్ పెట్టుకుంటున్నా ఇక్కడ. ఒకవేళ మీరు తీసుకుంటే మెజర్మెంట్ తీసుకోండి, అంటే మన కాలు పట్టి దగ్గర ఉంటుంది చూడండి, దాని రౌండ్ కాదు, ఇట్లా మన మడిమ ఉంటుంది కదా, మడిమ కాంచి పట్టి వరకు లెంత్ గుర్తుపెట్టుకోరు. నేను ఇది కూడా చెప్తున్నా, చెప్పలేకపోవచ్చు అని క్లియర్గా అనుకున్నా, పర్లేదు చెప్తున్నా అనమాట. ఇక్కడైతే నేను సిక్స్ సిక్స్ పెట్టుకున్నా, అదే త్రీ త్రీ పెట్టుకున్నా, సిక్స్ అనమాట నాది. ఇట్లయితే గీత గీసుకోరి సరిపోతుంది, ఎందుకంటే ఇది మనకి తెలవడం కోసం పెట్టిన అనమాట గీత. ఈజీగా మీరు ఇమ్మర్స చూస్తే కంపల్సరీ అర్థమవుతుంది, అందుకే నేను నిమ్మలంగానే పెట్టినా, మాట్లాడేటప్పుడు కూడా అర్థమవుతుంది కానీ చెప్తున్నాను అనమాట ప్రతి విషయము. ఎట్లయితే గీస్తున్నా చూడండి. ఇంకా చేతితో గీసుకుంటే అందాజ వస్తాను, నేను స్కేల్తో అందాజ చూపించిన. ఇంకా మనకి ఇట్లా తెలుస్తుంది ఆ గీత మనకి కలుపుకునేది. విసిగిపోయిన ఈ స్కేల్ తోటి నాకు సరిగ్గా రావట్లేదు. మామూలుగా స్కేల్తో మామూలుగా మనకు స్కేల్ లేకుండా కూడా గీసుకోవచ్చు. అయితే కింది వరకు అటు కింది వరకు కలుపుకోండి. ఎట్లయితే దీన్ని కరువు తీసుకోవాలి కదా, కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్ తీసుకోండి, లేదంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకొని ఇట్లా రౌండ్ తీసేసుకొని సరిపోతుంది. మీ కాడ కరువు స్కేల్ లేకపోతే one and half one inch పెట్టుకొని ఇట్లా కరువు తీసుకొని సరిపోతుంది.
అది నేను లాస్ట్ క్లాత్ ఉంది కదా దాన్ని మ్యాచ్ చేస్తున్నా చూడండి, ఎందుకంటే ఇందాక నేను ఇట్లా ఇక్కడ వరకు ఇక్కడ వరకు గుర్తుపెట్టుకోరు. అది కూడా అందుకే చేతి పెట్టి మరీ చూపిస్తున్నా అర్థం కావాలని. ఇట్లా లాస్ట్ వరకు కలుపుకోండి. ఇంతే. ఆ టూ ఇంచెస్ అనేది కిందది మలుచుకుందాం, బెల్ట్కి అలాగా యాడ్ చేసుకుందాం, సరిపోతుంది. ఇంతే. చూడండి కటింగ్ కూడా అట్లా అక్కడ వరకు కట్ చేసుకోరి. మనం హాఫ్ ఇంచ్ వదులుకున్నాం కదా, అది కూడా ఉండాలి అందులో. ఎట్లయితే కట్ చేసుకున్నాం చూడండి. దీన్ని కూడా ఓపెన్ చేసుకుందాం. ఎట్లయితే ఇంకో ఫ్యాబ్రిక్ ఉంది కదా దాని మీద అయితే పెట్టేసుకున్నా నేను. అయితే టూ ఇంచు పైన ఎక్స్ట్రా ఉంచుకోవాలి, సైడ్కి ఇంకా మనకి క్లాత్ ఉన్న క్లాత్ అంతా ఫోల్డ్ చేసిన అనుకోండి, రెండు ఫోల్డ్ల మీద ఇట్లయితే గీసుకోండి. పైన మాత్రం టూ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే ఇది ఎక్కువ ఉండాలి, ఎందుకంటే మనకు బ్యాక్ కాబట్టి హైట్ ఉంటుంది కాబట్టి. ఇట్లయితే టూ ఇంచు ఎక్స్ట్రా ఎక్కడ సైడు ఇప్ సైడ్ అంటే మనకి కరువు తీసుకున్నాం చూడు, ఆ సైడ్ పెట్టుకోవాలి మనం ఎక్స్ట్రా అంతా. ఇట్లయితే గీసుకోండి. మనకి ఇంకో గీత ఉంటుంది కదా, ఆ నుంచి అయితే పైకి కలుపుకోరి, ఒక టూ ఇంచ్ ఎక్స్ట్రా అంతా పెట్టుకోరి, ఎందుకంటే దీనికి కరువు వేరే ఉంటుంది కదా మనకి ఎక్స్ట్రా పెట్టుకున్నాం కాబట్టి. పై వరకు గీత గీసుకున్నా చూసిరా, అబ్జర్వ్ చేసిరా. ఇట్లా టూ టూ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోరి, టూ టూ మొత్తం టూ వరకు ఇట్లా. చాలా ఈజీ. ఫ్రంట్ అయిందంటే బ్యాక్కి అంత ఇబ్బంది ఉండదు, ఎక్స్ట్రా మాత్రమే తీసుకోగలగాలి. చూసిరా ఇట్లా ఎక్స్ట్రా టూ టూ ఇంచ్ పెట్టుకోరి, మీ ఇష్టం. లూజింగ్ ఎక్కువ కావాలంటే టూ ఇంచ్ తీసుకోరి, కొంచెం తక్కువ కావాలంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోరి, అంతకన్నా తక్కువ మాత్రం తీసుకోవద్దు, ఎందుకంటే పట్టేస్తుంది మనకి, కొంచెం కూర్చున్నా లేచినా పట్టేస్తుంది. ఇది కూడా నేను చెప్తున్నా. ఇదైతే కరువు తీసేసుకుందాం, ఇది బ్యాక్ కదా, ఇది వేరే, ఇది కరువు తీసేసుకుంటున్నా. అర్థమైందని అనుకుంటున్నా. కొంచెం తక్కువ కావాలి అనుకుంటే నేను కొంచెం నాకు మళ్ళీ కూర్చున్నా లేవడం ఇబ్బంది కావద్దని నేను టూ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటున్నా, మీ ఇష్టము. ఈ పైన మనం టూ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం చూడండి, ఇప్పు వైపు అంటే మనకు బ్యాక్ వైపుకి హైట్ ఉండేటట్టు వస్తుంటే వస్తుంటే తక్కువ తీసుకుంటా, అబ్జర్వ్ చేయండి ఇక్కడ ఇట్లా. పైది మాత్రం టూ ఇంచ్, ఎవరైనా టూ ఇంచ్ తీసుకోరి, పక్క side one and half one and half ఒకలా మీకు వద్దు లూజ్ ఎక్కువ వద్దు అనుకుంటే అట్లా వన్ అండ్ హాఫ్ తీసుకోండి. ఇట్లయితే అయిపోయింది మన బ్యాక్ కట్. ఇంతే ఈజీ అనమాట. చాలా రాస్తున్నా, అది పాప రాయవా అమ్మ గుర్తుంటుందా నీకంటే రాస్తున్నా అనమాట. ఇది బ్యాక్ అంతే ఈజీ, ఇంకా దీంట్లో ఏం లేదు. టూ ఒక two two inch one and half inch extra పెట్టుకొని కట్ చేసేసుకోవడమే.
అంతే, కటింగ్ అయిపోయింది ఇది. అయితే బ్యాక్ ఫ్రంట్ రెండు కంప్లీట్ అయినాయి. జేబు కోసము పక్కన కొద్దిగా మిగిలింది క్లాత్, ఎందుకంటే నేను టాప్కి హ్యాండ్కి కొంచెం క్లాత్ తీసుకున్నా, అదే టాప్ వేసుకున్నప్పుడు అర్థమవుతుంది మీకు, చెప్ చూపిస్తుంది కూడా. కొంచెం తక్కువ ఉంది అనమాట. మీకైతే ఎక్స్ట్రా ఉండొచ్చు, ఎందుకంటే మీరు తీసుకోకపోతే. ఇక్కడ ట్వెల్వ్ ఇంచ్ పెట్టుకోండి, ట్వెల్వ్ అన్నా లెవెల్ అన్నా ఇష్టము. జేబు హైట్ ఇది. ఇక్కడ ఎర్జులు కనబడుతున్నాయి, ఎర్జులు అంటే నాకు ఎర్జులు ఉన్నాయన్నమాట, దాన్ని కూడా కుట్టుకుంటా నేను. ఇట్లయితే కింది వైపు సిక్స్ ఇంచ్ వెడల్పు, హై హైట్ ఏమో లెవెల్ అన్నా ట్వెల్వ్ అన్నా, నేను లెవెల్ తీసుకున్నా, మీరు ట్వెల్వ్ తీసుకోరి. జేబు పొడుగు కావాలంటే ఇట్లయితే తీసుకొని కట్ చేస్తున్నా. వన్ ఇంచ్ పైకని పెట్టుకొని ఒక కరువు లాగా అయితే తీసుకొని మీ సైడ్ పెట్టుకొని ఎట్లయితే పిన్ను పెడుతున్నా. ఈ పిన్నును నేను కుట్టినాకనే తీస్తా, ఎందుకంటే నాకు కన్ఫ్యూజ్ అవ్వద్దు అన్నట్లు నేను ఉంచుకున్నాను అనమాట. మళ్ళీ ఒకసారి మెజర్ చేసి ఈ సిక్స్ వెడల్పు సిక్స్ లెంత్ లెవెల్ అంతే. ఇది బెల్ట్ కోసం తీసుకుంటున్నా. ఇక్కడ మీరు ఫైవ్ ఫోర్ అండ్ హాఫ్ తీసుకుంటున్నా, ఎందుకంటే నాకు ఉన్నంతలో తీసుకుంటున్నా. ఫైవ్ తీసుకోరి, ఎందుకంటే మనం ఎలాస్టిక్ వేస్తాం కాబట్టి మందమే ఉంటుంది క్లాత్. ఇట్లయితే ఫోల్డ్ చేసి కుడుతున్నాం. మనం లెహంగాలకి ఎట్లా వేసుకుంటాం అంతే యాస్టీజ్. మళ్ళీ అర్థం కాలేదు అనకండి. ఇంకా నాకు ఇది కాక ఇంకా ఇంకా పట్టింది, అతుకు పడుతుంది, ఇంకా సరిపోదు లెంత్ నాకు. ఇట్లా దాంట్లో బెల్ట్ పెడతాం మనము, ఇట్లా మలిచి కుట్టుకుంటాం కదా దీన్ని. అది కూడా చూపించిన, ఎందుకంటే ప్రతి చూపిస్తే చెప్పినా కదా, ఇద్దరు కుట్టుకున్నా ముగ్గురు కుట్టుకున్నా చాలు, ఒక్కరు కుట్టుకున్నా చాలు నాకు. ఇట్లయితే మనము ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ రైట్ రాంగ్గా గీసుకుంటారు, ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్లో తేడా మనకు అంత తెలియదు. అయితే గీసుకున్నాం. ఇట్లయితే కుట్టుకుంటాం చూడండి. రైట్ వైపు రైట్ వైపు పెట్టుకొని రాంగ్ వైపు కుట్టేసుకున్నాం అనుకో లోపలికి వెళ్ళిపోతుంది కదా, ఇది మనకు తెలుసు కదా, అన్నీ కుట్టుకుంటాం కాబట్టి అర్థమవుతుందని అనుకుంటున్నా. ఎట్లయితే స్టిచ్ చేస్తున్నా చూడండి. ఫస్ట్ ఇప్పుడు లూజింగ్ ఉంది కదా దాని వైపు కుట్టుకుంటున్నా, ఎందుకంటే బెల్ట్ యాడ్ చేసుకోవాలి కాబట్టి ఫస్ట్ అంతే యాడ్ చేసుకోవాలి. ఒకరు మీకు జేబు వేసుకునే ఇంట్రెస్ట్ లేకపోతే జేబుని స్కిప్ చేసేయచ్చు. ఎట్లయితే కుట్టుకోవాలి, రెండు రెండు కుట్లు కంపల్సరీ వేసుకోవాలా, గుర్తుపెట్టుకోరి. జేబు ఇది నేను అందుకే ఆ పిన్ను తీయలే, రైటా రాంగ్ అని రాసుకున్నా. ఇక్కడ కూడా ఫ్యాబ్రిక్కి రైటా రాంగ్ అని రాసుకున్నా, అంటే రైట్ గుర్తు పెట్టుకున్నా, మళ్ళీ కన్ఫ్యూజ్ అయ్యారు. ఇట్లా వన్ ఇంచ్ కిందికి గీసుకున్నాక సిక్స్ ఇంచెస్ పెట్టుకుంటాను అన్నమాట, ఎందుకంటే మనకు చేయి దూరాలి కదా, మినిమం సిక్స్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఇట్లా చూసారా, రైట్ వైపు రైట్ వైపు పెట్టుకున్నా. పిన్ అయితే తీయను, ఎందుకంటే ఇది కన్ఫ్యూజ్ అవుతుంది. ఇంకా వేరే క్లాత్ ఉంటే చూద్దాము, ఎందుకంటే నాకు ప్లేన్ మీదే వస్తుంది, ఎప్పుడు చూడు ప్లేనే అవుతుంది క్లాత్ కుట్టేటప్పుడు.
ఇట్లయితే ఫస్ట్ రైట్ వైపు రైట్ వైపు పెట్టి కుట్టేసుకుందాం, అది రాంగ్ వైపు వెళ్ళిపోతుంది కాబట్టి. మ్యాక్సిమం కుట్టుకునే వాళ్ళకైతే అర్థమవుతుంది. నేను ఇక్కడ తక్కువ టైమే తీసుకున్నా, ఇందాక పెట్టుకున్నా కదా, ఇది ఈ సైడ్ కుట్టేస్తున్నా కాబట్టి ఒకసారి మళ్ళీ పైనుంచి వన్ ఇంచ్ ఆపు పెట్టుకొని మళ్ళీ సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకుందాం. రెండు జేబుది క్లాత్ది ఇట్లా, ఇది కూడా హాఫ్ ఇంచ్ చూసారా, హాఫ్ ఇంచ్ దాని మీద కుట్టేసుకున్నాం. మనం గీత గీసుకొని మీ ఈజీగా అర్థమవుతుంది అంటే మీకు గీత గీసుకొని అయితే వేసుకోరి. గీత గీసుకున్నాక దాని మీద కుట్టుబడుతుంది మీకు, అప్పుడు ఈజీగా పెట్టుకొని కుట్టుకోనికి వస్తుంది. జేబు వెనక వైపు ఉంది, రైట్ వైపు రైట్ వైపు పెట్టుకున్నా. రెండు మంచిగా సమానంగా చాలా ఓపికగా కుట్టుకోవాలి. మనం ఆ గీత గీసుకున్నాం, ఆడ ఒక రఫ్ చేసుకొని కింద సిక్స్ ఇంచ్ వరకు మళ్ళీ రఫ్ సిక్స్ ఇంచెస్ పెట్టుకున్నా, గుర్తుపెట్టుకోరు అది జేబుకి హ్యాండ్ బోనిక సిక్స్ ఇంచెస్ ఇట్లా కరెక్ట్గా. చాలా నిమ్మలమే పెట్టిన ఇక్కడ అర్థం కావాలని. ఆ పిన్ను మాత్రం తీయలేదు, ఎందుకంటే నాకు రెండు పీస్ లాగా ఉంది కదా, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతుంది అన్నట్టు నాకే తెల్ల పిన్ అట్లే పెట్టుకొని కుడుతున్నా. లాస్ట్ జేబు కంప్లీట్ అయినాక ఆడ కూడా రబ్ చేసుకోరు, అట్లా సిక్స్ ఇంచ్ వరకు వచ్చి రబ్ చేసుకోరు. ఇట్లయితే కుట్టుకున్నాం కదా మనం రబ్ చేసుకున్నది, ఆడి వరకు ఒక కట్ ఇవ్వండి ఇట్లా, అది తెగొద్దు, ఆ దారం తెగొద్దు, జాగ్రత్తగా కట్ చేసుకోరి. ఇట్లయితే తిప్పేసుకోవాలా నీట్గా, చాలా నీట్గా అనుకోవాలా. ఒక ఇట్లా రబ్ రబ్ చేసుకోండి గోరుతో అయినా సరే. ఇట్లా మనకి కట్ చేసుకున్నాం కట్టు, ఆ కట్టు కూడా ముయ్యాలి కదా మనకి, నీట్గా ఉండాలి కదా, దాన్నే సరి చేస్తున్నాను అనమాట. దాన్ని ఇట్లా చేసుకొని దాని మించుకొని కుట్టొచ్చి మళ్ళీ మనకి ఫ్యాబ్రిక్ మీద పాదం ఖర్చుతోటి కుట్టుకోవాలా. అట్లా వచ్చి అక్కడ ఆగి జేబుని కంప్లీట్గా మనకి రాంగ్ వైపు వేసుకోవాలి కదా దాన్ని, ఇట్లా నీట్గా అనుకొని అయితే పాదం ఖర్చుతో వేసుకోండి, పాదం ఖర్చు ఉంటే సరిపోతుంది నీట్గా. అటు నుంచి ఇట్లా ఒక షేప్ డబ్బా షేప్ టైప్ అనమాట. ఇట్లా ఆడికొచ్చి ఆగి మనం ఇందాక కట్ చేసుకున్నాం కట్టు, వాటిని నీట్గా అనుకొని అట్లా మూసేస్తే ఇది జేబు వరకు కంప్లీట్ అవుతుంది మనకి, అంతే. వచ్చింది కదా, రాంగ్ వైపు వచ్చింది, ఇది రైట్ వైపు. ఇట్లా ఇవి ఉన్నాయి కదా ఫస్ట్ మనకి, వీటిని ఫస్ట్ స్టిచ్ చేసుకుందాం మనం. రైట్ వైపే కుడుతున్నా చూసారా, పిన్ పెట్టిన, అందుకే నేను ఇట్లా రైట్ గుర్తులాగా ఉంది చూడ, అది గుర్తు పెట్టుకోరు మీరు, రైట్ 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 వైపే కుడుతున్నా. ఇది లోపలికి వెళ్ళిపోతుంది కదా మన క్లాత్. చాలా టైమే తీసుకున్నా జేబు కోసం, మాకు వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసి ముందు కొండ్రి, ఈజీ తొందరనే అవుతుంది, కానీ నాకు టైం లేక కుట్టలేదు. ఇట్లా మంచి కరెక్ట్ వచ్చేటట్టు ఇట్లా పట్టుకొని నీట్గా రెండు జేబులు నీట్గా అంతే. ఇక్కడ అందుకే నేనేం స్కిప్ స్పీడ్ పెట్టలే, స్కిప్ కొట్టలేదు అనమాట, అంటే మామూలుగా కట్ చేయలేదు అనమాట. సరే ఉంచుదాము, ఇంతకుముందు కూడా అడిగిర్రు. కాకపోతే ప్లేన్ కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది, కానీ చూడండి ఇమ్మర్స చూసి అర్థమవుతుంది. కొద్దిగా ఒక వన్ ఇంచ్ వరకు ఇట్లా పైకని కుట్టుకోరి, ఆ కరువు తీసిన కాడ కొంచెం వన్ ఇంచ్ అని పైకని కుట్టుకోరి సరిపోతుంది. ఇట్లా ఇట్లయితే కట్ పెట్టుకోరి, లోపలికి వెళ్ళిపోతుంది కదా మడతలు, మంచిగా నీట్గా కనబడుతుంది అనమాట జేబు అనేది. చూసిరా, ఇప్పుడు దాన్ని లోపలికి నెట్టుకోరి. అంటే నేను పిన్నుని తీయలే, పిన్నుని తీయకుండా లోపల నెడుతున్నా. ఇప్పుడు తీసిన చూడండి, అది లోపల అయిపోతుంది అయిపోతుంది. ఇట్లా మళ్ళీ ఒక్క కుట్టు మనం వేసుకోవాలన్నమాట, ఎందుకంటే జేబుకి తను మనం మెయిన్ క్లాత్కి అంటుకోవాలి కదా, అంటే క్లాత్కి అంటుకోవాలి కదా, దానికి దీనికి ఇట్లా రివర్స్ తీసుకున్నాక ఒక కుట్టు వేసుకోరి, కరెక్ట్ ఉండాలి జేబుకి అను మన పాయింట్ క్లాత్కి. ఇగో ఎట్లుందా ఇట్లయితే కుట్టుకోరి, దాని మీద ఒక కుట్టు వేసుకోరి. జేబు ఇది ఉందిగా దాని మీద పడకుండా దాని పక్క నుంచి వేసుకోరి, జేబు మీద పడద్దు క్లాత్, దాని పక్క నుంచి వేసుకోరి. చూసిరా ఇట్లా. తర్వాత మనం వేరే క్లాత్ యాడ్ చేసుకు మనం బ్యాక్ పార్ట్ని యాడ్ చేస్తాం కదా, దాని పక్క నుంచి దాని మీద నుంచి కుట్టుకోవాలి, అప్పుడు మనకి ఈజీ ఉంటుంది అనమాట. అయిపోయింది, ఇంతే, ఇది ఇంతే. చూసిరా ఇట్లా వచ్చేసింది. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నా, అర్థం కాకపోతే చూద్దాము. చాలా నిజం చెప్పాలంటే కన్ఫ్యూజే పాయింట్ది అర్థం చేసుకోవడం జేబు వేసుకునేది. కాకపోతే నేను పెట్టిన అనుకుంటున్నాను నిమ్మలంగానే. ఇప్పుడు మళ్ళీ బ్యాక్ మనకి రైట్ గుర్తు, మా పండు రైట్ గుర్తులా లేదు మమ్మీ అంటే చూపిస్తున్నాను అనమాట. రైట్ రైట్ గుర్తే అదని చెప్తున్నాను అనమాట వీడియో తీస్తుంటే. అట్లయితే రాంగ్ వైపు తిప్పుకొని కుట్టేసుకుంటే మనకు రాంగ్ వైపే ఉంటుంది కదా కుట్టు, అందుకోసం మనం రైట్ సైడ్ రైట్ సైడ్ లోపల పెట్టుకొని రాంగ్ సైడ్ వైపు కుట్టేస్తున్నా. చెప్పినా కదా, అందుకే లెంత్ ఎక్కువైనా సరే పెడదాము. నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి వీడియో. కొత్త వాళ్ళు చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లయితే పై వరకు ఇటు వైపు కరువు వైపు ఉన్నది కదా దాన్ని మళ్ళీ ఒక కుట్టు తప్పకుండా వేసుకోరు. కుట్లు అయితే రెండు రెండు కుట్లు కంపల్సరీ పడాలా. నేను వేసుకుంటా, మీకు చూపేలే కానీ నేను వేసుకుంటా. ఇప్పుడైతే రైట్ సైడ్ రైట్ సైడ్ ఒక వైపు పెట్టుకొని ఆ సైడ్లు ఉన్నాయి కదా మనకు సైడ్ జాయింట్లు, అవి ఫస్ట్ కుట్టుకోవాలి. ఎంత క్లాత్ ఉన్నా, ఎందుకంటే మనకి ముందు పార్ట్ తక్కువ ఉంటుంది కదా, అయినా సరే మనము క్లాతులు ఎడ్జులు కరెక్ట్ పెట్టుకునే కుట్టుకోవాలా. మళ్ళీ ఇది ఎందుకు ఇట్లా తక్కువ వచ్చింది ఎక్కువ వచ్చింది అనుకోకండి, ఎందుకంటే కొత్త కొత్త కుట్టుకునే వాళ్ళకి అట్లనే ఉంటుంది. స్టార్టింగ్ నాకు కూడా అనిపించింది, తర్వాత తెలిసింది అనమాట. ఏది ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ఎడ్జులు మాత్రం కరెక్ట్ కుట్టుకోవాలి మనం. ఇది సైడ్ వైపు అనమాట మనకి. ఎట్లయితే చూసిరా రాంగ్ వైపు పైకి ఉంది. మీరు కుట్టేటప్పుడు పక్కన కూడా ఇట్లా అబ్జర్వ్ చేయాలి, క్లాత్ని ఇటు పెట్టుకుంటూ ఏంది అంటే మనం కుట్టుకోగలగాలి అనుకుంటే మాత్రం ప్రతిదీ అబ్జర్వ్ చేయాలి, ఏ నుండి పెడుతుర్రు ఏంది అనేది. ఇట్లయితే కాలు వైపు వచ్చింది, కాలు దాకా కుట్టిన అనమాట, పైనుంచి కాలు దాకా కుట్టిన. ఇట్లా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి కుట్టిన. ఇది కూడా జేబు ఉంది కదా మనకి, ఇక చూసిరా ఆ జేబుని కూడా కుడుతున్నా. జేబు కూడా లోపలికి వెళ్ళిపోవాలి కదా, ఆ వైపే కొట్టి కుడుతున్నా. ఇట్లా మనం ఇందాక కుట్టేసుకున్నాం కదా దాని మీద కుట్టేసుకోరి సరిపోతుంది. గుర్తుపెట్టుకోరి, ఆ జేబు ఉంటుంది కదా, ఆ జేబు క్లాత్ మీద వన్నీయకురి. మన కుట్టు ఉంది కదా, కావాలంటే ఆ కుట్టు పక్కనే జస్ట్ మనకు టచ్ చేస్తుంది, ఇట్లా తెలుస్తుంది, టచ్ చేస్తుంటే తెలుస్తుంది, దాని మీద వన్నీయకురి. అప్పుడు ఓపెన్ సైడ్ ఓపెన్ ఉంది కదా, ఆ సైడ్ గీత మీదనే మంచిగా చూసి అనుకుంటూ కుట్టుకోండ్రి. ఇట్లా ఆ పా పావించు ఖర్చుతోటి, పావించనా హాఫ్ ఇంచనా ఇష్టము, పాదం ఖర్చు కాదు, కొంచెం హాఫ్ ఇంచు వదులుకొనే కుట్టుకోండ్రి. ఇది మాత్రం ఇది సైడ్ జాయింట్లు అనమాట మనకి ఇవి. ఇట్లా కొంచెం ఎక్కువ వచ్చింది నాకు క్లాత్, ఎందుకంటే ఎక్కువ తక్కువ రావడం సహజం, కొంచెం కట్ చేసుకుంటా. మీకు కూడా వస్తే కట్ చేసుకోరు, లేదంటే ఓకే హ్యాపీ. ఎందుకంటే దీన్ని కూడా ఎందుకు చూపిస్తానంటే కొత్తగా కుట్టుకుంటే వాళ్ళకి కన్ఫ్యూజ్ అవుతుంది, అమ్మ ఇంత ఎక్కువ ఎందుకు వచ్చింది, బాగానే కట్ చేసుకున్నాను కదా, నాకు కూడా కొద్దిగా వచ్చింది, సమానంగా కట్ చేసేసిన.
ఇక్కడ మనకి బెల్ట్ కోసం అనమాట, సైడ్లు జాయింట్ చేసినాం కదా, ఇప్పుడు బెల్ట్ కోసం ఇట్లయితే నాకు జాయింట్ పడ్డది. అదే కాకుండా four inch four and half తీసుకున్నా కదా లెంత్, నేను వెడల్పు పొడుగు ఎక్కువ తీసుకున్నా కదా, నాకు ఎంత ఉందో అంత కొలుసుకొని తీసుకున్నా. ఇప్పుడు మెజర్మెంట్ మీరు కూడా అంతే తీసుకోండి. మన ఫ్యాబ్రిక్ ఇప్పుడు ఇది చుట్టూ కుట్టినాం కదా, దాన్ని కొలుసుకోరి, దానికన్నా ఒక two inch one inch extra cloth తీసుకోరి బెల్ట్కి వేసేది. ఇట్లయితే మలిసి కుడుతున్నా చూడండి, స్టార్టింగ్ పాయింట్ నుంచి మన ఇది బెల్ట్ వేసేది మలిసిన కొద్దిగా మలిసి కుట్టుకుంటున్నా. ఈజీ ప్రాసెస్ అనమాట ఇది. నేను కూడా యూట్యూబ్లో చూసిన ఈ మధ్యలో దాన్ని అతకడము, దానికి చూపిస్తా. మొత్తము చుట్టూ కుట్టుకోండి, తెలుసు కదా అంతా మన belt edge pant edge correct ఉండేటట్టు చూసుకోండి, కరెక్ట్ పెట్టుకుంటూ కుట్టుకోండి. జేబు జేబు ఉంది కదా, జేబు మీద కూడా పైన కుట్టు ఉంటుంది కదా, రెండు కలిపి క్లాత్ జేబు మళ్ళీ పైన క్లాత్ అన్నీ అది బెల్ట్ ఇట్లా అంత. బెల్ట్ను వదిలేయకండి కిందికి, అది ప్యాంటును వదిలేయకండి కిందికి అనకండి, జేబుని మొత్తం మూడు కలిపి కుట్టుకోండి. ఇట్లయితే ఎక్స్ట్రా వచ్చింది నాకు కొంచెం, చెప్పినా కదా రెండు మూడు ఇంచులు ఎక్స్ట్రా అనేది ఉంచుకున్నా ఎందుకన్నా మంచిది అని. ఇట్లయితే ఒక గీత గీసుకొని ఇట్లా ఆ ఫ్యాబ్రిక్ మీదకి మనం మలుచుకున్నాం కదా దాని మీదకి వచ్చేటట్టు కుట్టుకోండ్రి ఇట్లా. అప్పుడు మనం ఇట్లా ఇందాక ఫోల్డ్ చేసుకొని కుట్టుకున్నాం కదా, దాన్ని కుట్టేసేస్తే సరిపోతుంది, ఈజీ అవుతుంది అనమాట మనకి. ఇగో నా మలిచి కుట్టుకున్నాం కదా దాని మీద ఇట్లా పెట్టి ఒక స్టిచ్ ఏరి ఈజీ అయిపోతుంది అనమాట ప్రాసెస్ మనకి. ఇది బాగుంది, ఇది నాకు నచ్చింది. ఇట్లా మలుచుకుంటే సరిపోతుంది. కొంచెం ఎక్స్ట్రా ఏమన్నా క్లాత్ ఉంటే దాన్ని కట్ చేసుకోరి. ఇట్లా ఇట్లా కుట్టేసుకున్నాం కదా, దాన్ని కొంచెం ఈజీ అవ్వడం కోసం సైడ్లు కొంచెం అంత మలుచు కుట్టుకోండి ఇది బెల్ట్ని. ఇట్లా బెల్ట్ అంతా పైన అది ఉంటుంది కదా బెల్ట్కి వేసిన క్లాత్, దాన్ని కొంచెం కుట్టుకోండి. అయిపోయింది కుట్టేసుకున్న మొత్తము. ఇట్లా మలిచి కుట్టుకోరి. ఇట్లా కుట్టుకోండ్రి అంతే. మంచి క్లాత్ నీట్గా అనుకుంటా కుట్టుకోవాలి. మనం లెహంగాలకు ఎట్లయితే నీట్గా అనుకుంటా కుట్టుకుంటామో అంతే కుట్టుకోవాలి ఏవైనా సరే. ఇక్కడ ఒక one inch one and half inch gap వదులుకోరు, ఎందుకంటే బెల్ట్ ఎక్కించుకున్నాక క్లోజ్ చేద్దురు కానీ దాన్ని మూసేద్దురు కానీ, సరేనా.
ఇట్లా అర్థమవుతుందని అనుకుంటున్నా. అర్థం కాకపోతే వేరే ఇంకా ఫ్యాబ్రిక్ ట్రై చేస్తాను, ఎందుకంటే ఈ జేబు మెయిన్. ఇక్కడ పాయింట్ అంతా అర్థమై ఉండొచ్చు నాకు తెలుసు, కానీ జేబు ఒకటి కొంచెం ఇక్కడ మనం పెట్టుకునే లూజింగ్ బట్టి కూడా ఉంటుంది. స్ట్రైట్ కట్ పాయింట్లో నేను కొంచెం లూజ్ ఎక్కువ చెప్పిన టూ ఇంచ్ పెట్టుకున్నా. ఇక్కడ మనం ఇందాక టూ ఇంచ్ అని కిందకి వదిలేసుకున్నాం కదా, దాని వరకు మలగాలి మనకి, ఎందుకంటే మన మన కొలత అదే కదా థర్టీ సిక్స్ది. ఇట్లయితే మలుచుకున్నా, అందుకే ఆ గీత గీసుకున్నా, ఎందుకంటే మనకు కన్ఫ్యూజ్ అవ్వద్దు మనం ఎంతవరకు కుట్టుకుంటున్నామని. ఆ గీత వరకు మలుచుకుంటే మనకు కూడా క్లారిటీ ఉంటుంది. ఓకేనా? ఆ గీత అట్లా కనపడాలని మనకి, ఎందుకంటే అక్కడ వరకే కాబట్టి నాకు లెంత్. ఆ టూ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేది అయితే మళ్ళీ చేసుకున్నాను అనమాట. ఇట్లా చూసిరా గీత కనబడుతుంది. రెండింటిని ఇట్లనే కుట్టుకోండి సరేనా. బెల్ట్ అది ఎలాస్టిక్ తర్వాత యాడ్ చేసి లాస్ట్కి యాడ్ యాడ్ చేసి చూపిస్తాను. రెండు వైపులు ఇట్లనే కుట్టుకున్నా.
ఎంతున్నా సరే మనము ఈ ఎడ్జ్ని మాత్రం కరెక్ట్ పెట్టుకోవాలి.
అయితే ఇక్కడ క్లాత్ ఎక్కువ తక్కువ ఉందని అనుకోకురి, చెప్పినా కదా ఎప్పుడైనా ఎడ్జులు కరెక్ట్ పెట్టుకోవాలి.
మనకి
ఇక్కడ ఎడ్జులు కరెక్ట్ పెట్టుకొని కుడుతున్నా చూడండి నేను.
హెల్ప్ చేయండి, నాకు ఆర్డర్స్ వస్తే మీకు మనీ ఇస్తా అంటే కూడా వేరు ఉంటుంది. స్టార్టింగ్ కదా.
ఇది కూడా అంతే, హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి వేసుకోరి. ఇక్కడ సైడ్ పావు ఇంచ్ వేసుకోరి, అక్కడ సైడ్ హాఫ్ ఇంచ్ వేసుకోరి. ఇట్లా రెండింటి ఎడ్జుల్ని కరెక్ట్ పట్టుకొని కుడుతున్నా,
పే ఐదు వందలు కాదు మూడు వందలు నాలుగు వందలు పే చేస్తుండే చేయకపోతున్నా మమ్మీ నువ్వు?
నీట్గా జరుపుకుంటూ నీట్గా కుట్టుకుంటేనే నీట్గా వస్తుంది పాయింట్ ఎప్పుడు.
ఆమె దడ ఏం సైజ్ అండి ఎలా ఎక్స్ అని అడుగుతుంది. మేము ఇక్కడ థర్టీ కే ఉన్న అప్రోచ్ అవుతున్నామని పెడుతుంది. నువ్వు థర్టీ కే ఉందా అంటే థర్టీ కే లోపు ఫ్రీ చేసి పెడతానా మీకు?
ఎట్లయితే దారం అయిపోయింది అనమాట, అది కుట్టు వల్లే మళ్ళీ స్టార్ట్ చేసిన అనమాట, ఎందుకంటే మిస్ అవ్వద్దు అన్నట్లు. అంతే పిన్ తీసేసిన అనమాట, ఎందుకంటే మనకి కరెక్ట్ రావాలి కదా, ఎందుకంటే ఎక్కడ ఇప్పుడు కం కంపల్సరీ కరెక్ట్ మ్యాచింగ్ అవ్వాలి కదా ఆ పార్ట్స్ అనేట్లు అట్లా పెట్టిన అనమాట. ఇట్లా ఎడ్జులు కరెక్ట్గా అనుకుంటూ లాస్ట్ వరకు ఇంతకన్నా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ ఇక నేనైతే చేసినానే అనుకుంటున్నా, అర్థమవుతుందని అనుకుంటున్నా. అర్థమైతే అర్థమైంది అక్క అని కామెంట్ చేయండి. ఇట్లయితే రబ్ చేసేసుకోరి, రెండు రెండు కుట్లు వేసుకోరి, మర్చిపోకండి. నేను ఒక్క కుట్టుతో చూపించిన, ఎందుకంటే అంతకే లెంత్ అవుతుంది నాకు. ఇట్లయితే కుట్టుకున్నా చూసిరా, ఇట్లయితే వచ్చింది నాకు. చూపిస్తున్నా, జస్ట్ చూపిస్తున్నా అంతే. జేబీది ఇప్పుడు అర్థమైందని అనుకుంటున్నా క్లియర్గా మీకు పాయింట్ అనేది. ఇక ఇట్లా వచ్చింది చూసిరా. ఆ గీతలు అంటే నేను పెట్టుకుంది ఎగ్జాక్ట్ కొలత నాది గీత, అది చూపిస్తున్నా. ఇదైతే నా నడుము, అది నడుము కొలత, అది కూడా రౌండ్ చేసుకోరి నడుముని మనము వేసుకునే కాడ. నాకు థర్టీ ఫైవ్ ఉండే, అందులో నుండి ఒక ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నా. నాది ఎందుకంటే చాలా కొంచెం లూజ్ లూజ్గానే ఉంది, అంత గట్టిగా లేదు ఎలాస్టిక్. ఎలాస్టిక్ గట్టిగా ఉంది అనుకోరి ఒక త్రీ ఇంచెస్సే తగ్గించుకోండి, కొంచెం అంత స్టాండర్డ్ లేదనమాట. ఒక ఫైవ్ ఇంచెస్ తగ్గించుకొని పెట్ కొలుసుకొని అయితే కట్ చేసుకున్నా. ఇట్లయితే ఎక్కించుకుందాం. ఇది ఇంతే ఎలాస్టిక్ మన నడుము కన్నా తగ్గించుకోవాలన్నమాట. ఇది చాలా దాంట్లో చెప్పిన అర్థమవుతుందని అనుకుంటున్నా. ఇప్పుడు అర్థమైందా? ఎలాస్టిక్ అనేది స్టిఫ్నెస్ గట్టిగా ఉందనుకోరి త్రీ ఇంచెస్ తగ్గించుకుంటే సరిపోతుంది. లూజు కొంచెం లూజ్ లూజ్ ఉందన్నమాట ఎలాస్టిక్, అంత స్టాండర్డ్ లేకుండా ఫైవ్ ఇంచెస్ తగ్గించుకున్నా. వేసుకుంటే జర జారిపోకుండా ఉండాలి కదా, అట్లా అనమాట. ఎక్కించుకున్నా సేమ్ తిరగబడకుండా జితే చూసుకోండ్రి. బెల్ట్ ఇట్లయితే రఫ్ మస్తు రఫ్ ఇచ్చేసుకోండ్రి, నీ అమ్మ ఊడిపోవద్దు అది కుట్టు. ఇట్లయితే లోపలికి మంచిగా నీట్గా చదురుకోండి. ఒక కుట్టు వేసుకోండి, మనం ఇందాక వదిలేసుకున్నాం కదా దాన్ని గ్యాప్ని కుట్టేసుకోండి. ఇట్లయితే కుట్టేసుకుని అయిపోతుంది అనమాట, క్లోజ్ అవుతుంది అది. ఇంతే బెల్ట్ వేసుకోవడము. ఇది దారాలు ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి నీట్గా అనుకోండ్రి. ఇంకా ఎలాస్టిక్ మీద కూడా కుట్టేయాలి, ఇంకా అది మిస్ అయింది నాకు, వేసుకోండ్రి. ఎట్లయితే వచ్చింది చూసిరా, ఎంతే ఉంది జేబు.